భయపడతామా? భయపడమాకండి, భయపడకూడదు. ఎవరికైనా చెప్పేయండి. ఇప్పుడు నిన్ను పలానాడు ఓ పని చేయమని అనుకో, చేయమాకు. బైబిల్లో చేయమని ఉంటేనే చెయ్యి, లేదనుకో ఇది నేను చేయకూడదని చెప్పి మొహమాటం లేకుండా చెప్పి, నేను ఇది చేయకూడదు కాబట్టి నేను ఇప్పుడు ఇప్పుడు తెలియని వాళ్ళు మనం అద్దెకి వెళ్ళాం అనుకో, ఎక్కడన్నా అద్దెచ్చేవాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇల్లు అద్దెచ్చేవాళ్ళు, ఇప్పుడు మా ఇంటి ముందు ముగ్గేయాలమ్మా, ఏమైనా నేను ఒకటి చెప్తాను, నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఇల్లు కోసం పోయారు. మా వంట ఇల్లు కన్నావా మా ఇంటి ముందు కాదు కానీ పొద్దున ముగ్గేయాలని చెప్పిన. మేము స్టార్టింగ్ సరే అని చెప్పి ఇల్లు కోసం సరే అంది, నాకు ఇల్లు ఇచ్చారు. ముగ్గు మాత్రం వేయట్లా. ఆ వంట రెండు రోజులు చూసి అడిగిందంట, నేను చెప్పాగా ముగ్గేయాలి మా ఇంటి ముందని అంటే, ముగ్గుదే ఉందిలేండి, ముగ్గుదే ఉంది మీరన్నా వేసుకోండి, ముగ్గుదే ఉంది, ముగ్గు వేస్తే ఇల్లు ఉందండి, ఇల్లు శుభ్రంగా ఉండాలి కానీ అన్నంట. పేద ఉందన్న. తర్వాత ఏదమ్మా పొద్దున్నే కనీసం కళ్యాపణం చల్లంటే, కళ్యాపదే ఉందండి, ఇల్లు కడుక్కుంటే ఏముంది? దేవుని వాక్యం, దేవుడు మాటలు ఉన్నాయి. దేవుడు ఏం చెప్పాడు? బయట కనపడే నీ ప్లేటు కాదు, అంతరంగంలో ఉన్న నీ ప్లేటుని, నీ హృదయాన్ని, ఆ హృదయం ఆమెకు చెప్పింది. నాలుగు రోజులు పోయాక అసలు మీరెవరు అమ్మా అందంట. క్రైస్తవులు ఫస్ట్ చెప్పలా. నాలుగు రోజులు పోయాక అసలు మీదేందమ్మా, అసలు ఏ పూజ కనపట్ల, ఏ గంట కనపట్లేదు అన్నారు. ఏ పూజ కనపడదు, ఏ గంట, మేము మోకాళ్ళు వేసి రెండు చేతులు ఆకాశం వైపు చేస్తాం, అది మా దేవుడు చూస్తాడనే, మనుషులు చూస్తారని మేము చెయ్యం, దేవుడు చూస్తాడు. మా దేవుడు గాఢాంధకార చీకటిలో ఉన్నను ఆయన మన మీదకి వెలుగును ప్రకాశింపజేయగల దేవుడు. నువ్వు గాఢాంధకార చీకటిలో ఉండి మోకాళ్ళు గాఢాంధకార చీకటిలో ఉండు. శాంతారావు గారు చేసింది అదే. భక్తుడైన శాంతారావు గారు అదే తెలుసా? శాంతారావు గారి గురించి భక్తుడు శాంతారావు గారు తెలుసా? శాంతారావు గారు అంటే ఎవరో కాదు, ఇప్పుడు గోడల మీద దేవుని వాక్యం చూస్తున్నారే. ఒకప్పుడు స్తంభాల మీద, హైవేల అమ్మటి, గవర్నమెంట్ స్కూళ్ళ మీద దేవుని రాజ్యం గురించి, ఏసు రక్తమే జయమని, ఏసు రక్తంలోనే పాపాలు కడగబడతాయని రాసి ఉండేది చూసారా? అవి రాసిన ఆయనే శాంతారావు గారు. ఆయన అంతా రాసుకుంటా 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 అడవిలోకి వెళ్ళిపోయాడు. ఆడికి వెళ్ళాడు, అడవిలోకి వెళ్ళాడంట. అడవిలోకి వెళ్ళాక ఏంది, మొత్తం అడవే, ఎటు వెళ్ళాలా అంటే చీకటపడింది. ఇంకెటు వెళ్తాడు, చీకటపడిందిగా తెల్లారి వెళ్దామని అనుకున్నాడంట. ఎట్టా? దేవుడి పేరట ఆయన చుట్టూరు అంటే గిరిగీశాడంట, కర్రపులతో ఇటు గిరిగీశాడు. ఆ గిరిలో నిద్రపోయాడంట. ప్రభువా, ఈ రాత్రి కాలం చీకట్లో చూసుకోకుండా అడవిలోకి వచ్చేసా, నీ పని చేస్తూ వచ్చేసా కాబట్టి నేను ఇక్కడ విశ్రమిస్తున్నాను. ఈ అడవిలో నానా రకమైన జంతువులు ఉంటాయి, క్రూర మృగాలు ఉంటాయి, ఏదైనా సరే నీకు అప్పగిస్తున్నా, నీ చిత్తమైతే నన్ను నీ సేవలో నన్ను నేను చేసిన పనిని నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ కృపతో అని ఆయన ప్రార్థన చేసుకుని పడుకున్నాడంట. తెల్లారి లేచేసరికి చుట్టూరు పులులు వచ్చి వెళ్ళిన అడుగులు, ఏనుగులు తిరిగిన అడుగులు అన్నీ ఉన్నాయంట. అంటే గిరి అవతలే ఉన్నాయి, గిరి లోపల ఒక్కట కూడా ఆయనకి ఎవరు వచ్చి ఎవరు కృప వచ్చింది? దేవుని కృప, దేవుని కా ఆయన కాపుదల, ఆయన అగ్ని శాంతారావు గారు చుట్టూరు ఉంది. ఆ అగ్ని ముందు ఏ అగ్ని వచ్చింది? వచ్చిందా? ఏ సాతాను కూడా మనోళ్ళు నా అమ్మటి నైట్ పూట వెళ్దాం రండి అంటే ఎప్పుడు పాస్టర్ గారు సాయంత్రం బయలుదేరాలా? నా ఎమ్మటే డౌట్ కొట్టింది, ఏందయ్యా పని ఉందా అంటే. ఎందుకంటే ఇంక రారు వీళ్ళు అని అర్థమైంది. వచ్చేవాడు ఏమంటాడు, ఎప్పుడు పాస్టర్ గారు ఎప్పుడైనా వెళ్దాం అంటాడు. ఎప్పుడు పాస్టర్ గారు? సాయంత్రం అన్నాడంటే ఇది నాంచుడే వారమే, ఇంక ఇది నాంచుడే వారమే. కొంతమంది ఉన్నారు ఈ బ్యాచ్ ఫోన్లు కూడా ఎత్తరు. వస్తున్నావా అని అడుగుదామన్నా కానీ ఫోన్లు ఎత్తరు. ఇది అసలు ఘోరమైన బ్యాచ్. దేవునికి స్తోత్రం. ఇంకా ఆ టైం దాకా ఫోన్ ఎత్తరు, అంత టైం అంతా అయిపోయాక ఫోన్ ఎత్తారు. వందనాలు అన్నయ్య,
నీ గురించి
ఏ మొహం ఎప్పుడు మారేది, ఎప్పుడు ఎత్తారు ఫోన్ అప్పుడు ఎత్తారు. నువ్వు చూపించింది నీకే, నువ్వు ఏదైతే ఇచ్చుతావో అదే నీ ఇష్టం.
పొందుతావు.
నువ్వు దేవుని మోసం చేసి విత్తనం ఎత్తావా, దేవుడు ఆ విత్తనమే నీకు నువ్వు ఫలింపించే విత్తనంలోకి రా, దేవుడి దగ్గరికి రా. దేవుడు ఆయన పరిశుద్ధాత్మను.